నమస్తే, welcome to RTV. హైదరాబాద్లో ఆకాశాన్ని అంటుతున్నాయి భూముల ధరలు. మరోసారి రికార్డు క్రియేట్ చేశాయి కోకాపేట భూములైతే. రికార్డు ధర పలికాయి నియోపోలిస్ గోల్డెన్ మైల్స్లో. సర్వే నెంబర్ ఏదైతే ప్లాట్ నెంబర్లు పదిహేను పదహారు ప్లాట్లు ఏవైతే ఉన్నాయో వీటి ధరలు అయితే ఆకాశాన్ని అంటేసాయన్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే నూట యాభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు పలికింది ప్లాట్ నెంబర్ పదిహేనులో కల ఒక ఎకరం జాగా. ఒక ఎకరం జాగా సుమారుగా నూట యాభై ఒకటి పాయింట్ రెండు అంటే నూట యాభై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షలు పలికాయి ఒక ఎకరం జాగా. ప్లాట్ నెంబర్ పదిహేను దక్కించుకున్నారు జీహెచ్ఆర్ సంస్థ. అండ్ అలాగే నూట నలభై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్లు పలికింది ప్లాట్ నెంబర్ పదహారులోని ఒక ఎకరం జాగా. సుమారుగా ఒక ఎకరం జాగా సుమారుగా నూట నలభై ఏడు పాయింట్ అంటే నూట నలభై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పలికింది ఒక ఎకరం జాగా. ప్లాట్ నెంబర్ పదహారును దక్కించుకున్నారు గోద్రేజ్ సంస్థ వారు. అంటే ఏ రేంజ్లో పలుకుతా ఉన్నాయి చూడండి. గతంలో చూసుకుంటే ఒక ఎకరం వంద కోట్లే అనుకుంటే సుమారుగా ఇప్పుడు ఒక ఎకరం నూట యాభై కోట్ల వరకు కూడా రీచ్ అయింది. సుమారుగా ఇంకొక ఆరు నెలలు సంవత్సరంలోగా ఇది రెండు వందల కోట్లకి చేరుకుంటుందా అంటే నమ్మశక్యంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చేరుకునే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. నియోపోలిస్ గోల్డెన్ మైల్లోని ప్లాట్లకు వేలం నిర్వహించింది హెచ్ఎండిఏ. ప్లాట్ నెంబరు పదిహేనులోని నాలుగు పాయింట్ మూడు ఎకరాలను సుమారుగా ఆరు వందల తొమ్మిది కోట్లు సుమారుగా ఆరు వందల తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షలకు పొందింది హెచ్ఎండిఏ. సుమారుగా నాలుగు ఎకరాలు అమ్మితేనే ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చింది. సుమారుగా ఒక యాభై లక్షలు తక్కువ ఏడు వందల కోట్లు. సుమారుగా నాలుగు ఎకరాలు అమ్మితేనే హెచ్ఎండిఏ సుమారుగా ఏడు వందల కోట్లు వచ్చింది ఈ మన ఈ కోకాపేటలోని ల్యాండ్స్. గతంలో వంద వంద కోట్లు పలికితేనే హై లెవెల్ రికార్డ్ ఇండియా స్థాయిలో ఇదే రిచెస్ట్ ప్లేస్ అన్నట్టుగా మాట్లాడుకున్న సందర్భం. కానీ ఇప్పుడు ఆ స్థాయి దాటిపోయింది. సుమారుగా నాలుగు ఎకరాలు ఏడు వందల కోట్లు అంటే ఒక ఎకరం నూట యాభై కోట్లకు పైగా పలుకుతా ఉంది. అంటే మామూలుగా సామాన్య ప్రజలు ఇప్పుడు ఓఆర్ఆర్ పరిధి లోపల కొనాలంటే సుమారుగా రెండు మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల పైగా ఈ జాగా స్థలాలు నూట ఇరవై గజాల స్థలం అలా ఉంటుంది. డెబ్బై డెబ్బై లక్షలు కోటి రూపాయల వరకు నడుస్తూ ఉంది. ఓఆర్ఆర్ బయట ఓఆర్ఆర్ బయట ఏమైనా తగ్గుతుందా, ఓ అవుటర్ రింగ్ రోడ్ బయట ఏమైనా తగ్గుతుందా అంటే కూడా సేమ్ సినారియో, సేమ్ నూట యాభై గజాల ధరే సుమారుగా కోటి రూపాయలు పైగా పలుకుతూ ఉంది. హైదరాబాద్ లోపల ఉన్న ప్లేసే కాకుండా హైదరాబాద్ శివార్లో ఉన్న ప్లేస్ కూడా డిమాండ్ పెరుగుతూ ఉంది. ఎందుకంటే స్థలం కొంతే ఉంటుంది, ఎక్కడికి పోదు, అది అక్కడే ఉంటుంది. కాబట్టి స్థలం చాలా లిమిటెడ్గా ఉంటుంది. అంటే జనాభా పెరుగుతూ ఉన్నారు కానీ స్థలం చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో స్థలాలకి చాలా విలువ పెరిగిపోతూ ఉంది. ఇవాళ రేపు బంగారానికి స్థలాన్ని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వారికి ఎక్కడికి డోకా లేనట్టు కనిపిస్తూ ఉంది. స్థలం మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు ఇవాళ కాకపోతే రేపైనా అది రెండింతలు మూడింతలుగా పెరుగుతూ ఉంది. సో మీ ప్లాన్స్ ఏమైనా ఇప్పుడు పలికిన రేట్లు ఏవైతే మీకు కనిపిస్తూ ఉన్నాయో సుమారు ఒక ఎకరం నూట యాభై కోట్లు అంటే మిగతా ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళలో ఈ స్థలం రేట్లు ఇంకెంత అవ్వచ్చో మీ ఊహకే వదిలేస్తా ఉన్నాను. ఇక మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా స్థలం మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ పాలసీలు ఇవన్నీ కూడా ఎప్పుడు ఏ కంపెనీ ముంచేస్తుందో తెలియదు. కానీ ల్యాండ్ మీద మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనం ఉన్నంతకాలం మనల్ని కాపాడుతుంది, మనకు ఒక ఆధారం ఇస్తూ ఉంటుంది ల్యాండ్. కాబట్టి ల్యాండ్ మీద మీ ఫోకస్ మారిస్తే ఇంకా బెటర్, ఎందుకంటే రేట్లు ఆ విధంగా పెరిగిపోతూ ఉన్నాయి. సో రికార్డు ధర పలికింది నియోపోలిస్ గోల్డెన్ my మైల్లో సుమారుగా నూట రూపాయలు నూట యాభై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షలు పలికింది ఒక ఎకరం. అండ్ మరొకటి ఈ సంస్థ దక్కించుకుంది జిహెచ్ఆర్ సంస్థ. మరి ఇంకొక సంస్థ ఏదైతే గోద్రేజ్ గోద్రేజ్ కంపెనీ ఏదైతే ఉందో వారి సంస్థ అయితే ఇందులో సర్వే నెంబర్ పదహారులో ఉన్న ఒక ఎకరాన్ని సుమారుగా నూట నలభై ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు కొనుగోవడం జరిగింది. సో మీ అభిప్రాయం ఏంటి? ఈ రేట్లు విన్నాక మీకేమనిపిస్తూ ఉంది? రేట్లు చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి, చదువుతుంటేనే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి అంటే మరి కొంటున్న వారికి, అక్కడ స్థానికంగా ఉండి చూస్తున్న వారికి ఇంకెలా ఉండాలి? మీ అభిప్రాయం ఏంటి? మీ ఇన్వెస్ట్మెంట్ని ల్యాండ్ మీద పెడుతున్నారా, ఇంకేదైనా మార్గాలకు తరలిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.